అంతములేని ఈ భువనమంతా పురాతన పాంధశాల. నో నో, పాంధశాల కాదు, పానశాల. విశ్రాంతి గృహము అందు ఇరు సంధ్యలు రంగుల వాకిలు ధరాక్రాంతులు పాదుషాలు బహరాం జమిషీడులు వేల వేలుగా కొంత సుఖించిపోయిరెటకో, కొంత సుఖించిపోయి రెటకో ఎటకో.
అపర కుబేరుడైన ఒక త్రాగుబోతు విమానయానంలో పాడిన ఒక పద్యం అది. తను అమితంగా ఇష్టపడే మధువును సేవిస్తూ ఈ మానవాళి సర్వసుఖాలు, భోగభాగ్యాలు మరియు సిరి సంపదల ద్వారా అనుభవించారన్నది అతను అనుకుంటున్న అంటున్న నిజం. ఈ భూప్రపంచం విశ్రాంతి గృహమని, ప్రయాణంలో మజిలీగా ఇక్కడ మనుషులు వీలైనంత మేర సుఖ సౌఖ్యాలు అనుభవిస్తారు అని ఆయన సిద్ధాంతం. ఇరు సంధ్యలలో రంగులను ధరిత్రిని పూజించి ప్రకృతిని ఆరాధించి సంతోషాన్ని పొందారు అని భావన. మనకంటే ముందు లెక్కలేనంత మంది రాజులు, చక్రవర్తులు, పాదుషాలు సుఖపడిపోయారని అతని భావం కావచ్చు. సరే, ఏదెట్లున్నా హాయి అనేది గొప్ప పదం. ఆందోళన, ఒత్తిడి లేకుండా సుఖ సౌఖ్యాలను అనుభవిస్తూ హాయిని పొందారని ఈ పద్యం యొక్క భావం. సుఖం అంటే మనసుకు, తనువుకు, పంచేంద్రియాలకు అపరిమితమైన సంతోషాన్ని అందించేది. నిజంగా కొన్ని మాటలు విన్నప్పుడు, ఎవరినైనా చూడగానే, ఎవరితోనైనా మాట్లాడగానే మనసులో ఏర్పడే అందమైన భావన కూడా సుఖమే.
సౌఖ్యం సుఖం యొక్క ఎక్స్టెన్షన్. సుఖాలనొసగే సౌకర్య సదుపాయాలు, అనుకూలమైన ప్రకృతి, ఇష్టమైన వ్యక్తులు, ప్రేమాస్పదులైన వ్యక్తులతో తాదాత్మ్యం చెందడం, ఇలాంటి అవకాశాలు అన్నీ కలిపి దాన్ని మనం సౌఖ్యం అని వ్యవహరిస్తాం. ఈ సౌఖ్యం ప్రేమ, స్నేహం, బంధం, బంధుత్వంలోని వెచ్చదనాన్ని వెలికి తీస్తుంది, తెలియజేస్తుంది. అందమైన స్వర్గలోక బంగారు స్వప్న వర్షం కురవడమే సౌఖ్యం అనేది. సౌందర్యం, సౌకర్యం, సోయగం వీటి ఫలితం బలమైన కారణంగా అనుబంధాన్ని మోసుకొచ్చేదే సౌఖ్యం. స్వర్గ సుఖాలు అనుభవించడం, అభిరుచికి తగ్గట్టు నేత్రపర్వమైన అందాలు ఆస్వాదించడం, ఊహించిందే తడవుగా అన్ని సుఖ సౌఖ్యాలు అందుబాటులో ఉండడం, అదే హాయి. పంచేంద్రియాలు, మనసు, శరీరం తనివి తీరా అనుభవించే అన్ని సిరి సంపదలు, భోగభాగ్యాలు, అతిలోక సౌందర్య మధురిమలు ఇవన్నీ హాయిని కలుగజేస్తాయి. ప్రేమించు సినిమాలో హాయి కలిగించే అరమరికలు లేని అవిరళ అవిభాజ్య అకుంఠితమైన ప్రేమ మీద మనం చూడబోయే గీతం మాట్లాడుతుంది. అత్యంత శ్రావ్యంగా ఉంటుంది. మనసు మధుర గీతాన్ని ఆలాపించి ఆప్యాయతానురాగాలతో అక్కున చేర్చుకున్న మనోహరమైన మనోజ్ఞమైన సన్నివేశమే ఈ హాయి. అందమైన ముఖవర్చస్సు కలిగిన లయ నటి లయబద్ధంగా సాగే గీతానికి అద్భుతమైన నాట్యాన్ని అందించింది. ఇది నేత్రపర్వం. పాట వీణుల విందు.
ఓ హాయ్ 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 హాయమ్మ హాయ్ హాయమ్మ ఈ తుంటరి గాలేంటమ్మా నిలువెల్లా గిల్లుతోందమ్మా. దాయమ్మ దాయ్ దాయమ్మ నా ఒళ్ళో దాక్కోవమ్మ గాలైనా చేరలేదమ్మా. చలినాదుకో పురుషోత్తమా చెయ్యందుకో ప్రియనేస్తమా జడివానతో సుడిగాలితో పడలేనయా ప్రియుడా. దాయమ్మ దాయ్ దాయమ్మ నా ఒళ్ళో దాక్కోవమ్మ గాలైనా చేరలేదమ్మా. హాయమ్మ హాయ్ హాయమ్మ ఈ తుంటరి గాలేంటమ్మా నిలువెల్లా గిల్లుతోందమ్మా. గాలి కవ్వాలీల గన కచేరీకి ఊపురెచ్చే వయసు వయ్యారం కైపు తాళం వేసి కుని రాగం తీసి తూగిపోయే తీగ సింగారం నరనరంలో నిప్పు తరంగా ఆపతరంగాని సుకుమారం మత్తు మృదంగం కొత్త తతంగం యమకదం తొక్కు సింగారం మునుపు ఎప్పుడు వినపడని మధురిమల మొదటి చెలిమి శృతిలో వలపు తలుపులకు తలుపు తెరిచి శివమెత్తే గతిలో జతగీతమే జలపాతమై జతులాడే లయలో. దా దా దాయమ్మ దాయ్ దాయమ్మ నా ఒళ్ళో దాక్కోవమ్మ గాలైనా చేరలేదమ్మా. హాయమ్మ హాయ్ హాయమ్మ ఈ తుంటరి గాలేంటమ్మా నిలువెల్లా గిల్లుతోందమ్మా. ఇంతకాలం ఇంత పెనుభారం ఒంటరిగా ఉందా కంటబడకుండా నిన్ను చూసి లేత నయగారం కళ్ళు తెరిచిందా వెంట పడుతోందా. ఏడు పొంగుల్లో ఏడు రంగుల్లో ఎంత బాగున్నదే చెలి అందం ఎన్ని కళ్ళున్నా చలవంటోంది పురివెప్పే నెమలి సౌందర్యం. చిటుకు చిటుకుమని తలుకు మెలికలను చిదుము చిలిపి చలిలో తొడిమ నడుము తెగ తడిమి తడిమి తరిమేసే గిలిలో, చెలగాటలో చలివేటలో వణికించే గొడవ. హాయమ్మ హాయ్ హాయమ్మ ఈ తుంటరి గాలేంటమ్మా నిలువెల్లా గిల్లుతోందమ్మా. దాయమ్మ దాయ్ దాయమ్మ నా ఒళ్ళో దాక్కోవమ్మా గాలైనా చేరలేదమ్మా. చెలినాదుకో పురుషోత్తమా చెయ్యందుకో ప్రియనేస్తమా, జడివానతో సుడిగాలితో పడలేనయా ప్రియుడా. హాయమ్మ హాయ్ హాయమ్మ ఈ తుంటరి గాలేంటమ్మా నిలువెల్లా గిల్లుతోందమ్మా. దాయమ్మ దాయ్ దాయమ్మ నా ఒళ్ళు దాక్కోవమ్మా గాలైనా చేరలేదమ్మా.
అందమైన ఊహలు, మనోహరమైన ప్రకృతి, వెన్నెల రాత్రులు, జాబిలి వెలుగులు, ఇవన్నీ మనం మనసుతో అనుభవిస్తాం. Am I right? కళాభిరుచి, సౌందర్యోపాసన, సంగీత సృష్టి, సుమధుర గాన వృష్టి, ఇవన్నీ మనం మనసు ద్వారా మమేకం అవుతాం. దేహం ఆత్మ కంటే అత్యంత కీలకమైన భాగం మనసు మాత్రమే సుమా. అది ఆనందాతిరేకంలో ముంచుతుంది, బాధతో అధపాతాళానికి తొక్కుతుంది. సుఖదుఖాలకు కారణభూతమైనది మైండ్, that is మనసు. మనసు పంచేంద్రియాల ద్వారా వివిధ భావనలు, అనుభవాలు, భావోద్వేగాలు, అందాలు, రసరమ్య గీతాలు అన్నింటినీ సేకరిస్తుంది, అనుభవిస్తుంది, ఆ తర్వాత స్పందిస్తుంది. మది వెన్నెల కన్నా హాయి, ఎందుకంటే హాయిని అనుభవించేది మనసు కాబట్టి.
అందాన్ని అందమైన శిల్పంగా మలిచి ఆవిష్కృతం చేయడం అది మనసుకు మాత్రమే సాధ్యం. అరివీర భయంకర పరాక్రమం కూడా సుఖ సౌఖ్యాలతో వాటి కోసం మనసును ఆశ్రయిస్తుంది. లోకోత్తర సౌందర్యం కూడా మనసు కోసం మనసులో విహంగల్లా ప్రయాణించి పాదాక్రాంతమవుతుంది. వినీలాకాశంలో హాయిగా విహరించే ఊహా సౌందర్య కుసుమాలు విలువలతో కూడిన మనసు ఇవన్నీ మైండ్లో నిక్షిప్తమై ఉంటాయి. మార్క్ ట్వైన్ అంటాడు, age is an issue of mind over matter. If you don't mind, it doesn't matter. వయసు అనేది మనసుకు సంబంధించింది, మ్యాటర్ కాదు. నువ్వు ఒకవేళ దాని గురించి ఆలోచించకపోతే అది నీకు ఇష్యూనే కాదు, అది నీ ప్రాబ్లమే కాదు. గొప్పగా ఉంది కదా. ఇంకోటి ఏంటంటే చాలా ఫన్నీగా ఉండేటువంటి ఒక కొటేషన్ ఉంది, you can't have the cake and eat it. Cake కేకుగా ఉండాలా, కానీ దాన్ని తినాలా, అది రెండు సైమల్టేనియస్గా సాధ్యం కావు. అందుకే దీన్ని ఒక తత్వపరంగా చెప్పాలంటే you cannot have a positive life and a negative mind. విపరీతమైనటువంటి ఆలోచనలు మన జీవితాన్ని రసరమ్యంగా మార్చలేవు. ఇంకోటి, కళ్ళు చాలా ప్రమాదకరమైనవి. ఎందుకంటే eyes confess the secrets of heart and mind. Heart resonates to the tune of the mind. మనకు తెలుసు అది. ఇంకా ఒకటి బాగా ఆలోచిస్తే ఒంటరితనం మనిషిని కొన్నిసార్లు ఉక్కు మనిషిగా తయారు చేస్తుంది. మనసు స్ట్రాంగ్గా తయారవుతుంది.
అందుకే నిదానంగా ఉండు, నెమ్మదిగా ఆలోచించు, సమయం కోసం నిరీక్షించు, అన్నీ సెట్ అవుతాయి. ఇది బరోస్ యొక్క ఆలోచన. ప్రేమలేఖలు సినిమాలో ఎస్పి బాలు గారు, సుశీలమ్మ పాడిన పాట ఒకటి.
ఇది తీయని వెన్నెల రేయి మది వెన్నెల కన్నా హాయి, నా ఊహల జాబిలి రేఖలు కురిపించెను ప్రేమలేఖలు. ఇది తీయని వెన్నెల రేయి మది వెన్నెల కన్నా హాయి. నడిరాతిరి వేళ నీ పిలుపు గిలిగింతలతో నను ఉసిగొలుపు. నడిరాతిరి వేళ నీ పిలుపు గిలిగింతలతో నను ఉసిగొలుపు. నును చేతులతో నను పెనవేసి నా ఒడిలో వాలును నీ వలపు. ఇది తీయని వెన్నెల రేయి మది వెన్నెల కన్నా హాయి. నా మనసే కోవెల చేసి తిని ఆ గుడిలో నిన్నే నిలిపి తిని. నా మనసే కోవెల చేసి తిని ఆ గుడిలో నిన్నే నిలిపి తిని. నీ వంపులు తిరిగే అందాలు కనువిందులు చేసే శిల్పాలు. ఇది తీయని వెన్నెల రేయి మది వెన్నెల కన్నా హాయి.
నీ పెదవులు చిలికే మధురిమలు, అనురాగం పలికే సరిగమలు. నీ పెదవులు చిలికే మధురిమలు, అనురాగం పలికే సరిగమలు. మన తనువులు కలిపే రాగాలు, కలకాలం నిలిచే కావ్యాలు. ఇది తీయని వెన్నెల రేయి, మది వెన్నెల కన్నా హాయి. నా ఊహల జాబిలి రేఖలు కురిపించెను ప్రేమలేఖలు. ఓ, ఇది తీయని వెన్నెల రేయి, మది వెన్నెల కన్నా హాయి.
Bye my friends.